పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం.
First Peter 4th chapter 16th verse.
Yet if any man suffer as a Christian, let him not be ashamed, but let him glorify God on this behalf.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల
ఎవడైనను క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించిన ఎడల
అతడు సిగ్గుపడక
అతడు సిగ్గుపడక
ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను.
ఆ పేరును బట్టి దేవునిని మహిమపరచవలనని చెప్పి వాక్యములో మనము చదవగా విన్నాం.
We are reading that, yet if any man suffer as a Christian, let him not be ashamed, but let him glorify God on this behalf.
చదువుకున్న వాక్య భాగములో
In this read scripture,
దేవుడు తన ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించగలుగుతూ ఉన్నాడనే విషయాన్ని ఇక్కడ మనము గమనించుచూ ఉన్నాం.
we are observing here how God is blessing his people.
దేవుని ప్రజలు అగు మనకు ఎందుకు ఈ శ్రమలు అనేవి కలుగుతూ ఉన్నాయి?
We who are the children of God, people of God, why are we getting these sufferings?
ఇక్కడ పేతురు రాసిన ఈ పత్రికలో శ్రమలను గురించి మనం చూస్తూ ఉన్నాం.
In this chapter of Peter, we are seeing about sufferings.
కడవరి దినములలో శ్రమలు అనేవి అనేక మంది ఎదుర్కోబోతూ ఉన్నారు.
In the last days, many are going to face sufferings.
అనేక శ్రమలు అనేవి ప్రతి ఒక్కరి జీవితములో ఎదురవుతూ ఉంటాయి.
There are going to be, everyone faces many sufferings in their lives.
మనందరికీ కలిగిన ఒక ప్రశ్న ఏంటంటే, నాకే ఎందుకు ఈ శ్రమలు,
The question we've all got is, why do I have these sufferings?
నాకు ఎందుకు ఈ శ్రమలు ఎదురవుతూ ఉన్నాయి?
Why am I facing these sufferings?
శ్రమల గుండా మనం వెళ్ళినప్పుడు మనకేంటి ఆశీర్వాదము?
What are the blessings we get when we go through sufferings?
ఇక్కడ చదివిన వాక్య భాగములో క్రైస్తవుడు అయినందుకు బాధ అనుభవించాలని చెప్పి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు.
In this part of scripture, we've read that being a Christian, we should suffer.
మనము క్రైస్తవులమైనందుకు బాధలు అనుభవించాలి.
Because we are Christians, we will suffer.
అయితే కొంతమంది అంటారు, క్రైస్తవులు కాకుండా ఉన్నప్పుడే చాలా బాగున్నామని చెప్పి అంటూ ఉంటారు.
A few say when we were not Christians, it was very nice.
క్రైస్తవులు కాకుండా ఉన్నప్పుడే సంతోషంగా ఉన్నామని చెప్పి అంటూ ఉంటారు.
They say we were happy when we were not Christians.
దేవుడు మనలను రక్షించిన ఉద్దేశం ఏమిటంటే, ఒక గొప్ప ప్రణాళిక అనేది దేవునిలో ఆయన హృదయంలో ఉన్నది అది.
The reason for God to save us because He has a great plan to regarding us in our lives.
మనము క్రైస్తవులమైనందుకు శ్రమలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానములన్నీ కూడా ఎదురవుతూనే ఉంటాయి.
Because we are Christians, we go through many sufferings, problems, and trials and temptations.
దేవుని ప్రజల మగు మనకు ఎందుకు ఈ శ్రమలు అని మనం గమనించినట్లయితే,
When we observe why we, the people of God, go through these sufferings,
శ్రమలు లేకుండా దేవుని రాజ్యములోనికి వెళ్ళలేం.
without sufferings we cannot enter into the kingdom of God.
శ్రమలు లేకుండా దేవుని రాజ్యములో మనము ప్రవేశించలేము.
Without sufferings, we cannot enter into the presence of God.
ముందుగా శ్రమలు అనేది దేనికి సూచన అని మనం గమనించినట్లయితే,
Firstly, when we observe what is sufferings, the significance of,
దేవునిని మహిమపరచడానికి మనకు శ్రమలు ఎదురవుతూ ఉంటాయి.
to glorify God, we face sufferings.
అందుకనే మనము పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనములో చదువుకున్నాము.
That is why we've read in 1 Peter 4th chapter 16th verse,
క్రైస్తవుడు అయినందుకు బాధలు అనుభవించాలని చెప్పి అక్కడ రాస్తూ ఉన్నాడు.
it is being read here that being a Christian, you have to suffer.
అందును బట్టి దేవుని నామం అనేది మహిమపరచబడుతూ ఉన్నది.
And because of that, the name of the Lord is being glorified.
మన ద్వారా దేవుని నామం అనేది మహిమపరచబడాలి.
The name of the Lord should be glorified because of us.
దేవుని నామం మహిమపరచబడాలంటే మనము క్రైస్తవులంగా మారాలి.
For Lord's name to be glorified by us, we should become Christians.
అప్పుడు క్రైస్తవులుగా మారినటువంటి వారందరి జీవితాలలో దేవుని యొక్క నామం అనేది మహిమపరచడానికి ఈ భూమి మీద మనము ఏర్పరచబడి ఉన్నాము.
In the lives of everyone, we are created to glorify the name of the Lord.
మనలో దేవుని యొక్క నామం అనేది మహిమపరచబడుతూ ఉండాలి.
The name of the Lord should be glorified in our lives.
శ్రమలు మనం ఎదుర్కొంటూ ఉండాలి.
We should face sufferings.
శ్రమలు తొలగిపోవాలని మనం ప్రార్థించేది కాదు.
We should not pray that we should leave sufferings.
శ్రమలను మనం ఎదుర్కొంటున్నప్పుడు మనకు మహిమ నుండి అధిక మహిమను పొందుకుంటూ ఉంటాం.
When we face sufferings, we receive glory upon glory.
మనలో కొన్ని సందర్భాల్లో నాకు ఎందుకు ఈ శ్రమలు ఎదురవుతున్నాయని మనం ప్రశ్నిస్తూ ఉంటాం.
At a few circumstances, we might question, why do I have to face these sufferings?
ఎందుకు ప్రభువా ఈ శ్రమలు నాకు ఉంచావని చెప్పి దేవుణ్ణి అడుగుతూ ఉంటాం.
Why, Lord, did you give me these sufferings, we might ask.
కొన్ని సందర్భాల్లో మనము ఆలోచించగా ఆలోచించగా ఈ శ్రమలు ఎందుకు అని చెప్పి దేవుని ప్రశ్నించుచూ ఉన్నప్పుడు
As we ponder sometimes when we ask, why, God, these sufferings do I face?
మన మహిమను కోల్పోతూ ఉంటాం.
We are going to lose our glory.
మన మహిమ అనేది కోల్పోయినప్పుడు ఈ శ్రమలను ఎదుర్కోలేక మనము వెనుకబడిపోతూ ఉంటాం.
When we lose our glory, we are not able to face these sufferings and are going to backslide.
కనుకనే దేవుణ్ణి మనము మహిమపరచడానికే ఈ శ్రమలు మన జీవితంలో దేవుడు ఉంచాడు.
That is why to receive glory and glorify the name of the Lord, Lord has put sufferings in our lives.
ఉదాహరణకు ఒక రోజా చెట్టును మనము గమనించినట్లయితే,
For example, if we look at a rose tree,
ఆ రోజా మొక్కను మనము నాటినప్పుడు,
when we sow the seed of the rose plant,
రోజా మొక్కను మనము ముట్టుకున్నప్పుడే ముండ్లు అనేవి మనకు గుచ్చుకుంటూ ఉంటాయి.
when we touch the rose, we can the thorns strike, we get,
కొన్ని దినముల తర్వాత
prick us. After a few days,
దానిలో నుండి పువ్వులు అనేవి వచ్చినప్పుడు
when petals come out of it,
ఆ పువ్వులు ఆ మొక్కలో ఆ ముండ్లు అనేవి పువ్వులలో గుచ్చబడుతూ ఉన్నప్పుడు
when the thorns are piercing the flowers,
ఆ సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుందన్నమాట.
it gives out good fragrance.
రోజా మొక్క చూడగానే కొందరికి చాలా ఇష్టం అనేది కలుగుతుంది.
Many people like when they lay their eyes upon the rose.
ఆ మొక్కలో ఉన్నటువంటి ఆ పువ్వును త్రుంచి తలలో పెట్టుకుంటారు.
They remove the rose from the plant and put it in their hairs
ఎందుకంటే సువాసన అనేది దానిలో నుండి మనము వాసన చూడగలుగుతూ ఉన్నాం.
because it gives out a good fragrance.
ఆ విధంగానే దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో
Likewise, in the lives of us who are people of God,
క్రైస్తవులుగా మారినందుకు మనం బాధపడకూడదు.
we should not grieve because we've turned into Christians.
మనం క్రైస్తవులంగా మారడానికి ఉద్దేశం ఏమిటంటే దేవుని నామమును మహిమపరచడానికే.
The reason for us to turn into Christians is to glorify the name of the Lord.
ఆ దేవుని నామమును మహిమపరుస్తూ ఉన్నప్పుడు నిశ్చయముగా మన శ్రమలు శ్రమలుగానే తలంచము.
When we glorify the name of the Lord, we don't count sufferings as sufferings.
మనకొచ్చే శ్రమలన్నీ కూడా మనం మరచిపోయి దేవుని యొక్క నామమును మహిమపరచడానికే మనము ముందుకు సాగాలి.
We should forget all our sufferings and press forward to glorify the name of the Lord.
రెండవదిగా మనము గమనించినప్పుడు అపోస్తులుల కార్యములు 14వ అధ్యాయం 22వ వచనములో,
Secondly, when we see in Acts of Apostles 14 chapters 22nd verse,
అపోస్తులుల కార్యములు 14వ అధ్యాయము 22వ వచనములో
Acts 14:22,
అనేక శ్రమల ద్వారా దేవుని రాజ్యములోనికి ప్రవేశించుదుమని చెప్పి రాశాడు.
it is
శిష్యుల మనస్సులను దృఢపరిచి
శిష్యుల యొక్క మనస్సులను దృఢపరిచి
విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు
విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు
అనేక శ్రమలను అనుభవించి
అనేక శ్రమలను అనుభవించి
మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెనని
మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెనని
వారిని హెచ్చరించిరి.
వారిని హెచ్చరించిరి అని చెప్పి మనం చదువుతూ ఉన్నాం.
It is said here that confirming the souls of the disciples and exhorting them to continue in the faith, and that we must, through much tribulation, enter into the kingdom of God.
రెండవదిగా దేవుని ప్రజలకు ఎందుకు శ్రమలు వస్తున్నాయంటే,
Secondly, why do the people of God get these sufferings is,
ఈ శ్రమల గుండా దేవుని రాజ్యములోనికి మనం ప్రవేశిస్తాం.
through these sufferings we enter the kingdom of God.
శ్రమలు క్రైస్తవ ప్రజలకు అవసరం.
Sufferings are necessary for the people of God.
శ్రమల ద్వారా దేవుని రాజ్యములోనికి మనం ప్రవేశించగలము.
Through sufferings we enter the kingdom of God.
ఏ వ్యక్తి కూడా శ్రమలు లేకుండా దేవుని రాజ్యములోనికి ప్రవేశించగలడా?
Can any man enter into the presence of God without sufferings?
ఆది అపోస్తుల కాలములో శిష్యులందరూ కూడా వారు సుఖభోగముగా జీవిస్తూ దేవుని రాజ్యములోనికి వెళ్ళిపోయారా?
In the first days of the apostles, did everyone live a comfortable life and get into the presence of God?
ఎప్పుడైతే యేసు ప్రభువును వెంబడించడం ప్రారంభించారో ఆనాటి మొదలుకొని వారి యొక్క మరణ పర్యంతం వరకు కూడా శ్రమలు అనుభవిస్తూనే వచ్చారు.
From the day they started following Jesus till their death, they have continuously faced sufferings.
రెండవదిగా మనము ఎందుకు మనకి శ్రమలు అని చెప్పే ఈ విషయంలో మనం మాట్లాడుతూ ఉన్న కార్యములు ఏమిటంటే,
Secondly, why do we have sufferings if we examine in this thing?
అనేక శ్రమల ద్వారా దేవుని రాజ్యములోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నాము.
Through much tribulation we enter the presence of kingdom of God.
దేవుని రాజ్యములోనికి ప్రవేశించడానికి మనకు శ్రమలు ఎదురవుతూ ఉంటాయి.
We go through sufferings and tribulations to enter into the kingdom of God.
మనకొచ్చే శ్రమలన్నీ కూడా మనము గమనించినప్పుడు
When we observe all the sufferings we go through,
మనము తట్టుకోలేనటువంటి శ్రమలు దేవుడు మనకు పెట్టడు, కానీ
God will not give us the tribulation we cannot bear.
శ్రమలను తప్పించుకునే మార్గము కూడా దేవుడు మనకు చూపిస్తాడు.
He is going to show us the way to escape the tribulation.
అయినను అనేక శ్రమల ద్వారాగా మనం దేవుని రాజ్యములోనికి ప్రవేశించాలని వాక్యము చెప్పుచూ ఉన్నది.
But we should go through an exceeding tribulation to enter into the kingdom of God.
ఈ శ్రమలు అనేవి మన జీవితంలో ఒక మార్పు అనేది కలుగు చేస్తుంది.
These sufferings bring about a change in our lives.
ఒక శిల్పి ఒక బొమ్మను తయారు చేయాలంటే
For a sculptor to make a sculpture,
ఆ శిల్పి ఏం చేస్తాడు? సుత్తి ఉల్లి తీసుకుని ఆ బండను చెక్కుతూనే ఉంటాడు.
that sculptor will chisel the rock.
కనుక అది చక్కగా చక్కగా అది చివరికి ఒక అందమైన బొమ్మగా తయారవుతుంది.
As it is finely sculpted, by the end it becomes a good sculpture.
అప్పుడు మన జీవితంలో కూడా దేవుడు అనేక సందర్భాల్లో అనేక శ్రమల గుండా మనల్ని నడిపిస్తూ ఉంటాడు.
Likewise, in our lives, God is going to take us through many tribulations and sufferings.
అనేక శ్రమలు అనేవి మన జీవితంలో ఎదురైనప్పుడు బాధపడకూడదు.
We should not grieve when we go through many sufferings in our lives.
దాని ఉద్దేశం ఏమిటంటే దేవుని రాజ్యంలోనికి మనం ప్రవేశించాలి.
The reason for us to face them is to enter into the kingdom of God.
మనము అన్యులలాగా మనము నాకెందుకు ఈ శ్రమలని చెప్పి మనం అనుకోకూడదు.
We should not think as the unbelievers, thinking, why do I have to go through these sufferings?
అవిశ్వాసులలాగా నాకెందుకు ఈ శ్రమలని చెప్పి మనము దేవుని యొద్ద అడగకూడదు.
As the non-believers and the Gentiles, we should not question, why do we have these sufferings?
దేవుడు అనుమతించాడు, మనము నడవాలి.
God has allowed and we should walk.
దేవుడు మన జీవితంలో వీటిని అనుమతించాడని మనం విశ్వసించి నడవాలి.
We should believe that God has allowed them in our life and press forward.
మనమైతే కొన్నిసార్లు దేవుణ్ణి ప్రశ్నించే విధముగా మనము నడుచుకుంటూ ఉంటాం.
We are walking in the way in which sometimes we question God.
ఎప్పుడు ఈ శ్రమలన్నీ ఎప్పుడు ఆగిపోతాయని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటాం.
When will all these sufferings come to an end? We look forward.
మనము దేవుని రాజ్యములోనికి ప్రవేశించాలంటే శ్రమలు ఖచ్చితంగా మనం ఎదుర్కోవాలి.
To enter into the kingdom of God, we should definitely go through tribulation.
మూడవదిగా దేవుని ప్రజలకు ఎందుకు ఈ శ్రమలు అని చెప్పినప్పుడు
Thirdly, when we see why do people of God go through these sufferings,
దేవుని ప్రమాణములను గైకొనడానికే ఈ శ్రమలు అనేవి ఎదురవుతూ ఉంటాయి.
to obey the commandments of God, we go through these sufferings.
దేవుని ప్రమాణములను మనం ఎప్పుడైతే గైకొనే వారముగా ఉంటామో,
When we obey the commandments of God,
ఆ ప్రమాణములను చొప్పున మనం నడుచుకుంటూ ఉన్నప్పుడు
when we walk according to His commandments,
మనకు శ్రమలు ఎదురవుతూ ఉన్నా కూడా
though we go through sufferings,
ఆ శ్రమల గుండా మనం వెళుతూ ఉన్నప్పుడు దేవుని ప్రమాణములు అనేవి మనము నేర్చుకోగలుగుతూ ఉన్నాము.
whilst going through those sufferings, we are learning the commandments of God.
119వ కీర్తన
119th Psalm,
67వ వచనములో మనం చదువుతూ ఉన్నప్పుడు,
in the 67th verse when we read,
119వ కీర్తన 67వ వచనములో,
119th Psalm, 67th verse,
శ్రమలు గాక మనకు
శ్రమలుగాక మనకు
మునుపు నేను త్రోవ విడిచితిని,
నేను త్రోవ విడిచి తిని
ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటున్నాను.
ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచు ఉన్నాను.
before I was afflicted, I went astray, but now have I kept thy word.
చూడండి, ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో శ్రమలు కలుగుతూ ఉన్నప్పుడు,
We can observe that in every life when we go through sufferings,
ఆ శ్రమల గుండా వెళుతూ ఉన్నప్పుడు
whilst we go through those sufferings,
దేవుని ప్రమాణములు అనేవి గుర్తు చేసుకుంటూ ఉంటారు.
we will get to remembrance the commandments of God.
మనం ఎప్పుడైతే దేవుని ప్రమాణములను విడిచి తిరిగే వారముగా ఉంటున్నామో,
When we forsake the commandments of God and go hitherto,
శ్రమలు మనకు కలిగినప్పుడు
when we get sufferings,
వాటిని జ్ఞాపకం చేసుకుని దేవుని ప్రమాణములో నడవాలని చెప్పి మనము ముందుకు సాగుతాం.
remembering the commandments, we press forward thinking we should walk in the commandments of God.
ఇదే 119వ కీర్తన 71వ వచనములో మనం చదివితే,
At the same time, when we read 119 Psalm 71st verse,
నేను నీ నేర్చుకున్నట్లు
నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు
శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను.
శ్రమ నొందుట నాకు మేలాయెను. చూడండి, దేవుని ప్రమాణములను నేర్చుకోవడానికి మనకు శ్రమలు అనేవి తోడవుతూ ఉంటాయి.
To learn the commandments of God, we are surely afflicted.
దేవుని శ్రమలు, మనకు శ్రమలు రాకపోతే దేవుని ప్రమాణములను కూడా మర్చిపోయి మనం బ్రతుకుతాం.
Without afflictions, we shall surely forget the statutes of God.
మనకు శ్రమలు కలిగినప్పుడే దేవుని ప్రమాణములను గైకొనడానికి చూస్తాం మనం.
When we face sufferings, then we think of obeying the commandments of God.
ఈ ప్రమాణములన్నీ కూడా మన జీవితంలో చాలా ప్రాముఖ్యమై ఉన్నవి.
All these statutes are definitely important in our life.
పరిశుద్ధ లేఖనాలలో దేవుని ప్రమాణములు అనేవి చాలా ఉన్నాయి.
In the Holy Scriptures, there are many statutes of God.
ఆ ప్రమాణములన్నీ కూడా మనము గైకుంటూ ఉండాలి.
We should surely obey all those statutes.
శ్రమలు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు ఈ ప్రమాణములు అనేవి మనకు గుర్తుకొస్తూ ఉంటాయి.
While we face sufferings, we bring to remembrance all these statutes.
ఈ శ్రమలు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు దేవుని ధర్మశాస్త్రాన్ని మనము ధ్యానించడానికి ముందుకు సాగుతాం.
When we face sufferings, we will press forward to know the law of God.
ఒక మనిషిని జీవితంలో శ్రమలే లేకపోతే ఏం చేస్తాడు?
When there is no sufferings in a man's life, what shall he do?
మంచిగా తిని, తృప్తిగా తిని మంచిగా నిద్రపోతూ ఉంటాడు.
Surely fill his stomach and sleep.
కానీ శ్రమలు ఎదురవుతూ ఉన్నప్పుడే
When he goes through sufferings, shall draw nigh to God.
దేవుని దగ్గరకు వచ్చి దేవుని ప్రమాణములను మనము గైకొనడానికి ఇష్టపడతాం.
We will like to obey the word of God, commandments of God.
నాలుగవదిగా దేవుని ప్రజలకు మనకు ఎందుకు ఈ శ్రమలు అని మనము గమనిస్తే,
Fourthly, when we observe why we go through sufferings,
జీవ కిరీటము పొందుకోవడానికి ఈ శ్రమలు మనకు ఎదురవుతాయి.
to obtain the crown of life.
జీవ కిరీటం అనేది మనం పొందుకోవడానికి ఈ శ్రమలు మనకు ఎదురవుతాయి.
For us to obtain the crown of life, we go through these sufferings.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనములో,
James 1st chapter 17th verse, when we read,
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనములో
James 1st chapter 17th verse,
చదవండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనమందు,
శోధన సహించువాడు ధన్యుడు,
శోధన సహించువాడు ధన్యుడు,
అతడు శోధనకు నిలిచిన వాడై
అతడు శోధనకు నిలిచిన వాడై
ప్రభువు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును.
జీవ కిరీటం అనేది పొందును.
every good gift God has a temptation. Blessed is the man that endureth temptation, for when he is tried, he shall receive the crown of life, which the Lord hath promised to them that love him.
చూడండి, ఇక్కడ శ్రమలు మనకెందుకు ఎదురవుతూ ఉన్నాయి అని మనం గమనించినట్లయితే,
When we observe why we go through sufferings,
ఈ శ్రమల గుండా మనం వెళుతూ ఉన్నప్పుడు
whilst we go through these sufferings,
జీవ కిరీటం అనేది మనం పొందుకుంటున్నాం.
we shall obtain the crown of life.
శోధనలను సహించువాడు ధన్యుడు,
Whosoever Endureth tribulations is.
శోధనలో నిలిచిన వాడైతే వానికి జీవ కిరీటం అనేది దొరుకుతుంది.
Whoever standeth through this suffering shall surely receive the crown of life.
శోధనలలో మనం నిలిచి ఉండాలి.
We shall stand in the afflictions.
అనేక శోధనలు మనం ఎదుర్కొంటూ ఉంటాం.
We will surely go through many temptations.
శోధనల గుండా మనం నడుచుచూ ఉన్నప్పుడు
When we walk through temptations,
ఈ శోధనలలో మనం నిలిచిన వారమైతే మన కొరకు జీవ కిరీటం అనేది దేవుడు ధరింపజేయుచు ఉన్నాడు.
if we stand through those temptations, God is going to adorn us with the crown of life.
ఒక కిరీటము ఒక వ్యక్తి పొందుకోవాలంటే అతని జీవితంలో ఏమేమి శోధనలను ఎదుర్కోవాలో బైబిల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉన్నది.
To receive a crown in one's life, Bible tells us what all sufferings one has to go through.
ఆ కిరీటము ఏదో సాధారణంగా మనకు దొరుకుతుందా?
Do we get a crown very ordinarily?
మరి మధ్యలో లండన్లో ఉన్నటువంటి ఆమె పేరేం పేరు? క్వీన్ ఎలిజబెత్. ఆమె చనిపోయిన తర్వాత ఆయనకి ప్రిన్స్ చార్లెస్కి వెంటనే కిరీటం వచ్చిందా?
Did Prince Charles get the crown immediately after her mother's death?
ఆమె ఉన్నంత వరకు కూడా ఎప్పుడు చనిపోతుందా మా అమ్మ, నేను ఎప్పుడు రాజు ఎక్కాలని చెప్పి ఎదురు చూస్తూ ఉండే.
As long as she was alive, he used to think when she would leave.
ఎన్ని సంవత్సరాలు, 71 సంవత్సరం పాపం.
71 years she lived.
ఆ కిరీటం పొందుకోవడానికి ఎంత కష్టపడి ఉంటాడు ఆయన.
How many things he would have done to get that crown?
కానీ కిరీటం పొందుకున్న తర్వాత, రాజుకు అభిషేకింపబడిన తర్వాత ఏమైపోయాడు?
After he became king, what happened?
ఒక సంవత్సరం తర్వాత వెంటనే శరీరములో కొన్ని మార్పులు వచ్చాయి.
After a year, immediately there were changes in his body.
Cancer అనే చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది.
Apparently there's news he has cancer.
కనుక ఈ విధంగా మనం గమనిస్తే ఒక కిరీటం ఒక వ్యక్తి పొందుకోవాలంటే ఎన్ని శ్రమలు ఎదుర్కోవాలో చూడాలి.
When we look at this, we see the sufferings one has to go through to receive a crown.
మన జీవితంలో కూడా జీవ కిరీటం అనేది దేవుడు మనకి దయచేయాలని అనుకుంటూ ఉన్నాడు.
Even in our lives, Lord is thinking to give us the crown of life.
జీవ కిరీటం ఎవరికి దొరుకుతుందంటే
Do you know who receives? The ones who receive the crown of life are
ఆ శోధనలలో నిలిచి ఉండాలి.
the ones who stand through sufferings.
మనకు ఎదురవే శోధనలు, అనేక శోధనలు ఎదురవుతూ ఉంటాయి.
We go through many sufferings.
యేసు ప్రభువుకు 3 శోధనలు ఎదురయ్యాయి.
Jesus Christ went through three temptations.
ఒకటి ఆహారములో శోధన కలిగింది.
First temptation in food.
రెండవది ఎత్తైన శిఖరమునకు తీసుకుని వెళ్ళింది.
Went to a high place.
మూడవది లోక రాజ్యాలన్నీ ఒక్క నిమిషంలోనే చూపించింది.
It showed all the kingdoms of God in 1 minute, moment.
యేసు ప్రభు ఆ శోధనలో పడిపోయాడా?
Did Jesus Christ fall into those temptations?
పడిపోలేదు. ఆయన శోధనలను ఎదుర్కొన్నాడు ఆయన.
No. He faced those temptations.
మన జీవితంలో కూడా ఆహారములో మనము జయం పొందేవారముగాను,
Likewise, in our lives, we should be victorious over food.
ఎత్తైన శిఖరానికి తీసుకుని వెళ్ళడానికి పలు కార్యాలన్నీ కూడా, పలు ఆత్మీయ విషయములనేవి దాని నుండి మనం గమనించగలం.
We can observe the things to go to high places.
మనం శోధనలో నిలిచి ఉండే వారంగా ఉండాలి.
We should be the people who stand through temptations.
శోధనలను సహించువాడు ధన్యుడు.
He that endureth temptations is.
ఈ రోజుల్లో మన యొక్క శోధనలను మనం ఎదుర్కోవడానికి దేవుడు మనందరికీ కృప దయచేయునుగాక.
May the Lord give us grace to stand through temptations.
ఐదవదిగా దేవుని ప్రజలకు మనకు ఎందుకు ఈ శ్రమలు అని మనం గమనిస్తే,
Fifthly, when we observe why we people of God go through sufferings,
యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెగా మనం మార్చబడుతున్నాం.
we are being changed into the bride of Christ.
యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెగా మార్చబడుట కొరకు శ్రమలు మనం ఎదుర్కోవాలి.
To transform into the bride of Christ, we should go through sufferings.
ఈ శ్రమలన్నీ మనకు రావడానికి గల కారణాలు ఏంటంటే,
The reason for us to go through all these sufferings is
యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెగా మనం మార్చబడాలని.
to transform into the bride of Christ.
తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనములలోను, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 30వ వచనములో కూడా మనము ఈ విషయములను గమనించుచూ ఉన్నాం.
In 1 Thessalonians as well as in Ephesians, we can see these things.
కనుక యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెగా మనం మార్చబడుట కొరకు,
For us to change into the bride of Christ,
ఒక పెండ్లి కుమార్తెగా మార్చబడడానికి ఆమె ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉన్నదో,
to become the bride goes through how many ready?
పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోవడానికి పెండ్లి కుమార్తె ఎలాగ సిద్ధపడుతుంటుంది?
How does the bride
పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కోవడానికి పెండ్లి కుమార్తె ఎలాగ సిద్ధపడుతుంటుంది?
ready herself to go?
ఆ విధంగానే మన ప్రభువును ఎదుర్కోవడానికి మనము సిద్ధపడుతూ ఉండాలి.
Likewise, we should ready ourselves to face Christ.
మనము యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెగా మార్చబడుట కొరకు మనకు శ్రమలు వస్తాయి.
We shall go through tribulations and trials to become the bride of Christ.
ఈ శ్రమలన్నీ మనం ఎదుర్కోవాలి.
We should surely face through all these temptations.
ఈ శ్రమల గుండా మనం నడవాలి.
We should walk through these.
ఈ శ్రమల మార్గములో మనం వెళ్ళాలి.
We should go in the way of temptation.
నాకెందుకు ఈ శ్రమలని మనము దేవుని అడగకూడదు.
We should not question why it's temptations for me.
మనము అలా అడిగినట్లయితే వెనుకబడిపోయే వారముగా మారుతున్నాము.
When we ask, we become those who backslide.
దేవుడు శ్రమలు ఇస్తాడు, దేవుడు శ్రమలు అనుమతిస్తాడు.
God will allow temptation.
ఆ శ్రమల గుండా మనం వెళ్ళాలి.
We should walk through them.
ఆ శ్రమల గుండా మనం వెళుతున్నప్పుడు మొదటిగా మనకు మహిమ దొరుకుతుంది.
When we walk through them, firstly, we obtain glory.
రెండవదిగా దేవుని రాజ్యములోనికి ప్రవేశించగలము.
Secondly, we can enter into the kingdom of God.
మూడవదిగా ఆయన ప్రమాణములను గైకుంటూ ఉన్నాము.
Thirdly, we obey His statutes.
నాలుగవదిగా జీవ కిరీటం మనం పొందుకుంటాము.
We receive the crown of life.
ఐదవదిగా యేసుక్రీస్తు యొక్క పెండ్లి కుమార్తెగా మనం మార్చబడుతున్నాము.
Fifthly, we shall be transformed into the bride of Christ.
కనుక ఎందుకు మనకి శ్రమలు అని చెప్పి మనము ఆ అంశం మీద మనము ధ్యానించి ఉన్నాము.
As we've just observed, why do we have these sufferings?
మనందరి జీవితంలో శ్రమలు దేవుడు అనుమతిస్తూనే ఉంటాడు.
God is surely allowing tribulations in our lives.
నాకు ఈ శ్రమలు వద్దు ప్రభువా అని చెప్పి మనము దూరంగా పారిపోతే
If we run away saying we don't want these sufferings,
దేవునికి ఇష్టమైన బిడలంగా మనం మారలేము.
we cannot become the people who favor God.
పాత నిబంధనలో నైవేద్య బలి అనేది ఒకటి ఉన్నది.
In the Old Testament, there is
ఆ నైవేద్య బలిలో గోధుమలు అనేవి ఏం చేయబడాలి? దంచబడాలి. ఆ గోధుమలు దంచబడుతున్నప్పుడు ఒక గోధుమ దానిలో నుండి బయటకు వచ్చినట్లయితే అది ఎన్నటికి పిండిగా మార్చబడదు. కనుక
wheat is grinded, it
ఆ గోధుమ అనేది దంచబడాలి.
should be grinded.
గోధుమ ఏమంటారు?
Wheat should be grinded.
ఆ గోధుమ దంచబడినప్పుడు అది పిండిగా మార్చబడి ఒక నైవేద్య బలిగా మార్చబడుతున్నది.
When the wheat is grounded, it becomes a fine flour and becomes an offering unto God.
కనుక
All of us
మనమందరము కూడా దేవుని సన్నిధిలో మనకు ఎదురయ్యే శ్రమలను గురించి మనము దుఃఖపడకుండా.
in the presence of God without being sad.